హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి మా షాపు. షాప్ నెంబర్ 107 అండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి, మీరు ఎటు చూసుకోక్కర్లేదు. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. రెండో గేట్లోకి వస్తే నాలుగో షాపేనండి. షాప్ నెంబర్ 107, ఆరాధ్య ఫ్యాషన్స్ అని ఉంటుందండి.
ఓకే
గుంటూరులో ఉంటుందండి మా షాపు. చాలామంది నన్ను అడుగుతున్నారు, రిటైల్ వీడియో ఎందుకు అన్నా, రిటైల్ వీడియో ఎందుకు అని. రిటైల్ వీడియో ఇచ్చే టైం అయింది, ఆ టైం వచ్చింది.
ఓకే ఓకే.
కరిష్మా కట్స్ వచ్చినాయి.
కరిష్మా కాటన్లో కట్.
కట్ శారీ లెంత్ వచ్చేప్పటికి 5.5 వస్తుందండి.
ఓకే
ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు 700 నుంచి 1000 ప్లస్లో శారీస్ మొత్తం దానిలో వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
క్లారిటీగా వినండి. చాలామంది వీడియో ఇస్తున్నప్పుడు ఆ పైన కంటెంట్ చూసి వినకుండా ఫోన్లు చేసేస్తున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఇది రిటైల్ వీడియో అంటే సింగిల్ పీస్ కూడా నేను పంపిస్తాను. నా దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ ఒక 500 పీస్ ఉన్నాయి. ఓన్లీ కరిష్మా, ఓన్లీ రిటైలర్స్కే. హోల్సేలర్స్కి కొంచెం లేట్గా ఇస్తాను. ఫస్ట్ రీసెల్లర్స్కి, రిటైలర్స్కి వదిలేస్తున్నాను.
ఓకే.
అది మనం ఇచ్చే ప్రైజు 349 రూపాయలు.
349 రూపాయలకి కట్ శారీయా sir?
Cotton cut 700 నుంచి 1000 plus saris.
Cotton cut అందులో. Okay, Karishma cotton వస్తుంది.
Karishma cotton brand వచ్చిందండి.
okay.
ఆ కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిద్దో ఎక్కడికి వెళ్ళిద్దో మనకి ఐడియా ఉండదు.
కాటన్లో చెప్పలేరండి, సిల్క్లో అయితే మీకు ఫిల్స్లోకి వెళ్తుందని చెప్పగలం, కానీ ఇదైతే చెప్పలేము.
ఇదిగోండి,
కరిష్మా కాటన్ మీరు ఇక్కడ లేబుల్ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా వస్తుంది అనమాట. వన్ జాయింటే వస్తుందండి, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ అనేది రాదండి. పర్టికులర్గా నేను చెప్తున్నాను, బ్లౌజ్ అనేది రాదు.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి. 700 నుంచి 1000 ప్లస్ అండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా ఇదిగోండి మీకు ఈ డిజైన్లు కనబడతానే ఉంటాయి.
ఓకే
పేరు కనపడకపోయినా డిజైన్స్ కనబడతా ఉంటాయి. మనం ఇచ్చే ప్రైస్ 349 రూపాయలేనండి.
ఓకే ఓకే.
సింగిల్ పీస్ కూడా పంపిస్తాను.
సింగిల్ శారీ కూడా ఉంటుంది, retail video.
అది ఓన్లీ, ఇది only retail video, first retail video.
Okay, single శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి.
ఇదిగోండి, ఇవన్నీ
అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక super colour, maroon and black colour combination, nice. And next beautiful colour అండి, ట్రీ ప్యాటర్న్తో. అండ్ ఇది క్రాస్ డిజైన్ వస్తుంది విత్ థ్రెడ్తో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది అనమాట. And next beautiful colour, nice. Next sari.
ప్రతి ఒక్క Item అండి. జాయింట్ అనేది సింగిల్ జాయింటే వస్తుందండి.
Okay
పక్కా 5.5 వస్తుందండి శారీ వచ్చేప్పటికి. కట్ అనేది ఎక్కడైనా రావచ్చు అండి.
okay
maximum branded pieces ఎట్లా ఉంటాయండి, 80% కట్ లోపలికే వెళ్తాయి అంటారు. కాకపోతే నేను ఆ మాట కూడా పూర్తిగా చెప్పట్లేదండి. ఎందుకంటే అది చెప్పామనుకోండి, కస్టమర్ ఏం అడుగుతున్నారంటే మీరు చెప్పారు కాదండి అని అంటున్నారు.
okay
దయచేసి గమనించండి అదొక మాట. ఇదిగోండి, ఇవన్నీ దానిలో హైఫీన్ అండి. ఇవి హెవీ range, అంటే తక్కువలో కూడా దొరికిద్ది కరిష్మాలో.
okay
కాకపోతే అవి మనకొద్దు, మంచిదే తీసుకుందాము.
okay.
చూసారు ఎంత బ్రైట్నెస్ వచ్చిందో. ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చిందండి.
కలర్సే కాదు అసలు క్వాలిటీ కూడా బాగుంటుందండి.
ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చిందండి.
ఫాయిల్ ప్రింట్తో
ఇదిగోండి మెసరైజ్ మనం 850 రూపాయలు మీనాలో అమ్మామండి, సేమ్ అది కూడా వస్తుంది మీకు.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ దాంట్లోనేనండి. కాకపోతే మొత్తం నేను చూపించట్లేదు, 500 శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే కొంచెం అయితే ఫాస్ట్గా ఉండండి, ఎందుకంటే Retail video చాలామంది గోల గోల చేస్తున్నారు, మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదని.
Okay. Yes yes. Okay.
వాళ్ళ కోసం ఇది.
Okay.
ఇదిగోండి ఇవన్నీ దానిలో కలర్సేనండి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ అండి. అది ఇక అమ్ముకునే వాళ్ళకంటారా, వాళ్ళకు కూడా ఇస్తాను, కాకపోతే ఈసారి ఫస్ట్ రిటైలర్కి ఇస్తున్నాను, అదొక్కటి గమనించండి, ఏమనుకోవద్దు నన్ను మాత్రం.
ఓకే. Okay.
అట్లానే మన కస్టమర్లు చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ మీరు పెట్టేది కాటనేనా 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 అని. నేను ఒకటే చెప్తున్నానండి, బ్రాండ్కి తగ్గాల్సిన పని లేదు. నేను తీసుకుంటున్న రూపాయికి న్యాయం జరిగే వ్యాపారమే చేస్తానండి. ఒకటి చూపించి ఒకటి పంపించడం అట్లాంటి కొట్లు మాయి కాదు, అదొక్కటి గమనించండి.
అంటే తక్కువ ఇస్తున్నారంటే ఆబ్వియస్లీ ఎవరికైనా ఫస్ట్ డౌట్ అదే వస్తుంది, కాటన్ ఏనా అని.
డౌట్ వస్తుంది. అది
ఎందుకంటే బయట కంపేర్ చేసినట్లయితే ఆ కాస్ట్కి ఎక్కడ కూడా ప్యూర్ ఇవ్వరు. సో మీరు ఇస్తుంది కూడా అదే అనేది డెఫినెట్లీ డౌట్ వస్తుందండి.
మనం హోల్సేల్లోనే ఇస్తూ కూడా మనం చాలా రీజనబుల్గా ఇస్తూ కూడా మనం చేస్తున్నాం కాబట్టి అది వాళ్ళు గమనించుకోవట్లేదనే బాధ తప్పితే ఇంకా వేరే ఏం లేదండి.
ఓకే.
చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ మీరు ఇచ్చేది కాటన్ అయినా ప్యూర్ కాటన్ అయినా ప్యూర్ కాటన్ అయినా అని. అందుకని నేను ఒకటే చెప్తున్నానండి, ఇదిగోండి ప్యూర్ కాటన్ వస్తుంది. బ్రాండ్ నేమ్ కూడా చూపిస్తున్నాను. నా దగ్గర అన్ని కంపెనీలు అవైలబుల్ ఉంటాయండి, కాకపోతే మనం అన్ని వీడియోలో ఇవ్వలేం కాబట్టి నేను చెప్తున్నానండి.
ఓకే. ఓకే.
అది ఒక 500 శారీస్ అయితే ఉన్నాయండి మోస్ట్లీ.
నైస్.
కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి.
ఓకే.
అది
ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. అండ్ తర్వాత మీరు స్టాక్ అయిపోయిందా ఇప్పుడే కదా వీడియో పెట్టారు అనేస్తారు, వస్తుంది.
అనే మాట అయితే వద్దండి దయచేసి.
సో అందువల్ల ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ ఇన్స్టాలో చాలా ఫేమస్ ఐటమ్స్ చాలా వస్తున్నాయమ్మా. కాస్ట్లీ రేంజ్ సేమ్ ప్యాటర్న్ అమ్మా. ఆ క్లాత్తోనే హెవీ క్లాత్ ఇస్తానమ్మా. ఇన్స్టాలో ఏంటంటే కొంతమంది బాగా జూమ్ చేసేసి క్లాత్ బాగున్నట్టు చూపిస్తారు, కానీ ఆ క్లాత్ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చాలామంది నాకు చెప్తూ ఉంటారు కస్టమర్లు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, హెవీ బ్రాండ్స్ వచ్చినాయి నా దగ్గర, రీజనబుల్ ప్రైజెస్లో హెవీ బ్రాండ్స్ వచ్చేసినాయి. ఇది కూడా రిటైల్ వీడియోనేనండి, అది హోల్సేల్ వాళ్ళకి ఆల్రెడీ వెళ్తుంది, రిటైల్ వీడియో ఇస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఇది ఓన్లీ బ్లాక్ మీద అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
మీరు పట్టుకోండి మీకు అర్థమైపోతుంది.
ఓకే.
Pure fabric diamonds,
ఒకసారి ఫీల్ చూద్దామండి. అండ్ చాలా బాగుందండి, చాలా చక్కగా డిజిటల్ ప్రింట్ అనేది కూడా మంచిగా ఎంబోజ్ అవుతుంది. అండ్ మనకు stone work.
fully light weight అండి. ఇదిగోండి Sari మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి.
Okay.
ఇట్లా ప్రతి ఫ్లవర్కి శారీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఇదిగోండి కింద ఇదిగోండి డైమండ్ అనేది శారీ మొత్తం ఉంటుందండి.
ఓకే.
కాస్ట్ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరండి. కంపెనీతోనే డైరెక్ట్ డీల్ మాట్లాడేశాను. మనం 680 రూపాయలు అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, వెబ్సైట్లో చాలా మంది ఈ డిజైన్ వాడుతున్నారు. 1650 పైనుంచే కానీ 1650 ఎవ్వరు ఇవ్వట్లేదు. ఒకటే చెప్తానండి, మన వీడియోతో ఇంకొక వీడియో కంపేర్ చేసుకొని కొనుక్కోమని చెప్తాను.
ఓకే.
ఎందుకంటే మీకు లాభం రావాలి, నష్టం అనేది కలగకూడదు నా వల్ల.
ఓకే.
ఇదిగోండి ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ బ్లాక్ మీదేనండి ఇది.
ఓకే.
ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే నేను శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే. మీకు ఓన్లీ ఒక 2 శారీస్ శాంపిల్ చూపిస్తున్నారండి. బట్ మీకు అదే వాటిల్లో ఆ పర్టికులర్ కావాలి.
స్టాక్ వచ్చేసిందండి, స్టాక్ వచ్చేసిందండి, ఫుల్గా స్టాక్ వచ్చేసింది, గోడౌన్ నిండా కూడా ఉంది.
ఇదోండి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇవన్నీ అండి. ఓకే.
కాకపోతే నేను మొత్తం ఇవ్వలేను కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇదే శారీ 10 మందికి నచ్చుతుంది, ఇదే కావాలండి అంటున్నారు ప్యాటర్న్.
కొన్నే చూపిస్తున్నారు. ఓకే.
అందువల్ల వాళ్ళు ఏంటంటే దానివల్ల ప్రాబ్లం అవుతుంది. దీనిలో దాదాపు మనకు ఒక 8 డిజైన్స్ దాకా ఉన్నాయి. ఫోన్ చేయండి, వీడియో కాల్ చేసి సార్ నాకు వీటిలో కలర్స్ కావాలంటే నేను ఫోటో పెట్టేస్తాను, మీకు కావాల్సింది బై చేసేసుకోండి.
ఓకే.
అది ఇది రిటైల్ వీడియో కాబట్టి నేను రెస్పాండ్ అవుతానండి.
సూపర్.
ఒకవేళ నా ఫోన్ బిజీ వచ్చింది వాట్సాప్లో హాయ్ పెట్టేయండి, మీకు ఏది కావాలో చెప్పండి.
ఓకే. వాయిస్ మెసేజ్ చేయండి, మీకు కావాల్సిన ఐటమ్ అనేది పిక్స్ పంపిస్తారు.
మొత్తం మన ఇన్స్టాగ్రామ్లో 1650 నడుస్తుంది, హోల్సేల్లోనే 1650 నడుస్తుంది. మనం ఇచ్చే ప్రైస్ 1150, 1150 అండి.
1150 rupees. Okay.
దీనిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే మీరు ఫోటో కావాలి అంటే నేను ఫొటోస్ పెడతాను. ఓన్లీ బ్లాక్ లవర్స్ అండి, Only black lovers.
Only black.
Black కావాలి, బ్లాక్ పెట్టుకోవాలి, ఫ్యాషన్గా అఫీషియల్గా ఉండాలనుకున్న వాళ్ళకి ఇది.
Okay. ఓకే, సూపర్ అండి. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ ఐటమ్ కూడా మనకు మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది ఈ ఐటమ్ కూడా. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకు లైక్ రెయిన్బో కలర్స్ టైప్లో వస్తుంది అనమాట. With beautiful bandhani design and foil print తో వస్తుంది. జరీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుందండి.
ఇది ఫుల్లీ అండి హెవీ రేంజ్ క్లాత్ అండి.
చాలా బాగుంది.
క్లాత్ పట్టుకుంటే మీకు అర్థమైపోద్దండి. గజ్జీ సాటిన్ అంటారు.
ఓకే.
గజ్జీ సాటిన్లోనే సెకండ్ వర్షన్ ఇది. అంటే మొత్తం 2 వర్షన్స్ వస్తాయండి. ఇది సెకండ్ వర్షన్. ఫస్ట్ వర్షన్ అయితే 3000 ప్లస్లో ఉంటుంది.
ఓకే.
మనకి ఇది సెకండ్ వర్షన్. అంటే మీకు బోర్డర్ వచ్చేప్పటికి గజ్జి సాటిన్ బోర్డర్ కాకుండా మామూలు బోర్డర్ ఇస్తాడు కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ 999 రూపాయలు మాత్రమే.
999 రూపాయలు. ఓకే.
999 రూపాయలే విత్ బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేప్పటికి 5.5 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
Okay. Metre blouse.
length విషయంలో పొరపాటు ఏం లేదు.
Okay.
ఇట్లా దీనిలో మీకు కలర్స్ వస్తాయండి. ఇప్పుడు ఈ బార్డర్ చూసారా, ఈ బార్డర్ కాకుండా ఇంకా బార్డర్స్ మారుతూ ఉంటాయి. యాజ్ యూజువల్గా ఇదంతా రన్ అవుతూ ఉంటుందండి, కలర్ చేంజ్ అవుతుందండి.
కలర్ ఉంటుంది, బట్ బోర్డర్ లో కలర్ చేంజ్ అవుతుంది.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే, సూపర్ అండి.
ఇది అన్ని రిటైల్ వీడియో అండి, నేను పర్టికులర్గా చెప్తున్నాను.
ఓకే.
ఇది రిటైల్ వీడియో, సింగిల్ పీస్ కూడా వెళ్తుంది.
ఓకే.
అది అట్లానే అందరికీ తెలిసే ఉంటుంది. ఇది glass brasso, original glass brasso అండి.
Okay. Okay.
డ్యామేజ్ కాదు, ఫ్రెష్ స్టాకు, సెట్ Wise అండి.
Okay.
Light weight, fully light weight. మనం ఇచ్చే ప్రైజు 850 రూపాయలు మాత్రమే.
Okay.
850 రూపాయలు మాత్రమే. ఇదిగోండి దీనిలో అయితే కలర్ ఆప్షన్ ఉంది మనకి. ఇదిగోండి ఇట్లా Design option ఈ రెండు.
Okay.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, 3 డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 3లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి.
Okay. ఆహా.
ఇదిగోండి, ఇది ఒక చార్ట్ వస్తుంది, ఇది ఒక చార్ట్ వస్తుంది, ఇది ఒక చార్ట్ వస్తుంది. ఒక్కో దానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే.
దీనిలో కూడా స్టాక్ అవైలబుల్ ఉందండి. హోల్సేలర్స్కి ఆల్రెడీ రెడీ అయింది స్టాకు. డిజైన్స్ అనేవి వస్తాయి. మనం ఇచ్చే ప్రైస్ 850 రూపాయలు మాత్రమే.
850 రూపాయలు. ఓకే అండి. సో కలర్స్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ అలాగే మరొక ఐటమ్ అండి, ఇది క్రష్ వస్తుంది.
క్రష్ వస్తుందండి, శారీ ఫుల్ క్రష్ వస్తుందండి. హెవీ రేంజ్ అండి, అంటే తక్కువ రేంజ్ అనుకోవద్దండి. మనం పెట్టేది రిటైల్కి ఇచ్చేటప్పుడు ఏంటంటే క్వాలిటీ బెస్ట్ ఇస్తానండి. ఎందుకంటే తక్కువ రకం ఇచ్చాను అనుకోండి నాకు వాల్యూ ఉండదు, అదొకటి గమనించండి. ఇది వచ్చేప్పటికి 950 పడుతుందండి. ఇది వచ్చేప్పటికి 950 పడుతుంది.
950.
ఇదిగోండి ప్యూర్ వస్తుందండి మీకు. క్లాత్ కూడా ఫుల్లీ లైట్ వెయిట్, బరువు ఉండదండి.
ఓకే.
క్రషింగ్ అంటే చాలా మంది ఏంటంటే ఒక గుట్టలాగా తయారైద్ది అనుకుంటారు, ఇది తయారవదు, అదొకటి గమనించండి. దీనిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, కాకపోతే నేను మీకు ఒకటే చూపిస్తున్నాను.
ఓకే.
దీనిలో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే నేను ఫొటోస్ పెట్టేస్తాను.
ఓకే.
అట్లానే ఇదిగోండి ఫిరోస్కి వర్క్, హెవీలోనే ఫిరోస్కి వర్క్. ఇదిగోండి
Okay. Stone work complete అంతా కూడా.
stone work కంప్లీట్ అండి. శారీ మొత్తం tone to tone full work వస్తుందండి.
ఓకే.
దీనిలో కూడా ఇదిగోండి ఈ 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ప్రైస్ ఎలా సార్?
ఇవన్నీ ఇన్స్టా మోడల్ అండి. ఇది కూడా 850కి వచ్చేస్తుందండి.
850 రూపీస్.
850కి వచ్చేస్తుంది. గ్లాస్ బ్రాస్ ఒకటి, ఇది ఒకటి 850కి వచ్చేస్తుంది.
ఓకే.
మీకు ఇది వచ్చేప్పటికి 950, ఇది వచ్చేప్పటికి 999, ఇది వచ్చేప్పటికి 1150. ఇది Retail video కాబట్టి నేను కూడా హోల్సేలర్స్కి మీకు 50 రూపీసేనండి తేడా, ఎక్కువ మార్జిన్ వేసుకోను.
Okay. Okay.
అదొకటి గమనించండి ఫస్ట్ ఆఫ్ All.
Okay.
ఇది రిటైల్ వీడియో ఎంతవరకు అండి.
Super అండి.
నెక్స్ట్ హోల్సేల్ వీడియో కూడా వస్తుంది.
ఓకే, సూపర్ అండి. చూసారు కదా super video and full stock అయితే అవైలబుల్ గా ఉందండి. పెట్టుబడి పర్పస్ నుంచి పెళ్లి చీరల వరకు హ్యాపీగా షాపింగ్ ఫినిష్ చేసుకోవచ్చండి. అండ్ రీసెలర్స్కి అయితే మాత్రం ప్యూర్ కాటన్ శారీస్ నుంచి మనకు బ్రాండెడ్ కాటన్ వరకు అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. షాప్ని విజిట్ చేయండి. మరొక సూపర్ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.